నీ ఈ రోజు ఛాలెంజ్ చేస్తున్నా పిఠాపురంలో అమ్మవారి సాక్షిగా మా ఇచ్చిన ఆస్తిలోనే నేను సగం భాగం పైన నేను అమ్ముకున్నాను ఈ రోజు అని కూడా ఈ సభావంగా తెలియజేసుకుంటా ఉన్నా అయినా కానీ నేను లెక్క చేయను నాకున్నటువంటి ఇది కూడా నాకున్నటువంటి మా ఎంకుడుగు నాకున్నటువంటి ఆస్తిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాలేజని కూడా ఈ సభావంగా తెలియజేసుకుంటా ఉన్నా కాబట్టి అది త్వరగా మీరు చెప్తాను అవన్నీ కూడా అని కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు నన్ను దయచేసి ఇప్పుడు ఇప్పుడు మాట్లాడిన దానికి ఇంకా రేపు ఒకటే కౌంటర్లు వస్తాయి నాకు తెలుసు ఛాలెంజ్ చేస్తున్నా నేను ఇది కూడా ఛాలెంజ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు కూడా అడుగుతా ఉన్నా మొత్తం మొన్న జరిగినట్టు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరి మీద ఎంక్వైరీ అండి నా పేరు కూడా సహా ఎంక్వైరీ చేయండి ఎవరు అన్యాయం చేశారు ఎవరు తప్పులు చేశారో ఎవరు కొట్టు సంపాదించారో మతం బయట పెట్టాలని కూడా ఇస్తా భాగంగా తెలియజేసుకుంటా ఉన్నా ఈ ఉక్రోషం ఈ బాధ నాకు తెలుసు మా కుటుంబానికి తెలుసు మా కుటుంబం ఎంత ఇబ్బంది పడిందో నాకు తెలుసు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా లాంటి మంచివాళ్ళు అని అన్నప్పుడే నాకు ఆ రోజు నేను జేరుండాసింది పవన్ కళ్యాణ్ గారిని కానీ ఈ రోజు అది